నమస్తే, YM6 న్యూస్కి స్వాగతం. మహిళలు ఆర్థికాభివృద్ధి సాధిస్తే కుటుంబాలు బాగుపడతాయని, మహిళా సాధికారత కోసం అన్ని విధాలుగా సహకారం అందిస్తానని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. రసూల్పుర, అన్నానగర్ ప్రాంతాల్లో 20 సంవత్సరాలుగా మహిళా సాధికారతకు కృషి చేస్తూ మహిళలకు ఆరోగ్యం, చదువుపై అవగాహన కల్పిస్తూ వారు ఆర్థికాభివృద్ధి సాధించడం కోసం తోడ్పడుతున్న రక్షణ వెల్ఫేర్ సొసైటీ వారు అన్నానగర్లో కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు శాంసన్ రాజుతో కలిసి సెంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది మొత్తం మనది అంటే స్లమ్లో మన
కొత్త వాళ్ళకి కూడా నాకు అన్నీ తెలుసు. మంచి సర్వీస్ చేస్తున్నారు, అందుకే అంత జోష్లో మాట్లాడుతున్నారు.
ఇది కంప్యూటర్స్.
ఇప్పుడు ఎన్రోల్ మీకు ఎవరైనా ఎన్రోల్ చేసుకున్నారు ట్రైనర్స్?
చేసుకున్నాం.
ఎంతమంది చేసుకున్నారు?
ఇది అన్న నెక్స్ట్.
బాగా పెట్టారు పేరు రక్షణ దీపం, దీపం పథకం. ఎంతమంది?
25 members.
Okay, very good, all the best. మీరు చూడు, నేను చెప్పింది ఆలోచించమ్మా. ఇప్పుడు నేను చెప్పి నేను రిక్వెస్ట్ చేసి కొంతమంది బిజినెస్ ఇస్తారు కాబట్టి పెద్ద పెద్ద షాపులకు, షాపింగ్ మాల్కి ఇచ్చే బదులు మనకి ఇస్తారు కదా బిజినెస్.
ట్రైనింగ్ సెంటర్ ఎందుకు అంటే మూడు విషయాలలో పనిచేయాలనుకుంటున్నాం. మూడు విషయాలు ఏంటంటే, ఒకటి ఆరోగ్యం, రెండు చదువు, మూడు ఇన్కమ్. ఇవి చాలా ముఖ్యమైనవి.
రోజు మీరు చేసిన ఏదైతే ట్రైనింగ్ సెంటర్స్ పెట్టుకున్నారో చాలా చాలా అవసరం ప్రజలకి. ఎందుకంటే ఇలాంటి ట్రైనింగ్ సెంటర్స్ మీరు వీలైతే నాకు అయినంత వారికి ఆర్థిక సహాయం కూడా చేస్తానని కూడా ఈ సభాముఖంగా ముందుస్తున్నాను. మొత్తం మన కంటోన్మెంట్ ఉన్న 8 వార్డులు మోండా డివిజన్ లో మీరు ఒక టీంలను పెట్టుకుని ఇలాంటి ట్రైనింగ్ సెంటర్స్ ఏం ఆర్గనైజ్ చేసినా నేనే డబ్బులు ఇచ్చి నడిపిస్తానని కూడా తెలుపుతూ, గతంలో కూడా మీకు అందరికి తెలుసు, శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా నేను ఆ రోజు క్రిస్మస్ సెలబ్రేషన్ కూడా చూశాను. వారు ఈ సేవనే కాకుండా కంటి ఆప్టికల్ కూడా బిజినెస్ చేస్తూ వారు చాలా మందికి కంటి అద్దాలు, అదే కాకుండా హెల్త్ సెంటర్స్ కూడా, హెల్త్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా నాకు కూడా సపోర్ట్ చేశారు, ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ రోజు మీరు చేసిన ఏదైతే ట్రైనింగ్ సెంటర్స్ పెట్టుకున్నారో.